మన ఇంటికాడ పెంట మొన్న తిరుగుతు నీ వీధులు అంటాను నేను పె- పెంట నాన్న
ఇంటికాడ
ఏయ్.
అడుక్కునేలా తిరుగుతున్నావు కదరా నువ్వు
పొట్టిదానా
ఆ?
ఓయ్ నువ్వు పెద్ద బారున్నావు మరి ఎక్కడ ఏంటి
ఏ నీ మీద అయితే చూస్తావా
ఏంటిది
నిలబడిపోయా
హైటు
అయితే
ఏంటది
ఇదిగో లే నువ్వు వీధులు తిరుగుతుంటే మన ఇంటికాడ పిల్లలు
ఆ ఆ పిల్లోళ్ళు
పిల్లలు ఎంతమంది ఎంతమంది రా
గోలెట్టేస్తున్నా మన కట్టా చేత ఇద్దరండి హలో ఓయ్
ఏయ్, తర్వాత జీతం ఇచ్చారు
ఆ కాదురా మనదే సొంత ఓను ఏ మనకు అంత మనం కట్టవే
కష్టపడ్డావరా?
మరి మనం నలుగురు ఓయ్, వాళ్ళిద్దరు వీరంటవా ఆహా ఓయ్
ఓయ్ వాళ్ళ గురించి చెప్పకే బాబు ఆ, వేరు వేరు ఏయ్ మన పెద్దోడు అంటున్నాడు అమ్మా అమ్మా పాలు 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 పాలంటే చిన్నోడు అంటున్నాడు నాన్న పెళ్ళి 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 పెళ్ళి
ఏమన్నాడు ఓయ్. ఆ.
బావా చిన్నోడికి పెళ్లి చేసేద్దాం కానీ ఏమన్నాడు ఆ
ఓయ్. కన్నాడు కూడా అన్నాడే పెళ్లి చేత చేయకనా మా అమ్మ నువ్వు చేసుకున్నావు కదా మీ అమ్మ నువ్వు ఇచ్చి పెళ్లి చేసి గోడ అంటున్నాడు.
ఆ ఎవరమ్మా?